Hi friends, good morning. Today మా బాబు surya birthday అని చెప్పేసి మార్నింగ్ లేచి పూజ అది చేసుకొని ఇలాగ బాబుని అయితే హెడ్ బాత్ చేయించి రెడీ చేసి ఇలా దగ్గర పూజ చేస్తున్నాను అనమాట. ఇక్కడ అగరబత్తులు అది వెలిగించి మంచిగా పూజ చేసుకుంటున్నాను అనమాట. అలాగే నేను దీపారాధన అది చేసుకుని హారతి అయితే ఇచ్చానమాట. ఇక్కడైతే సూర్య హారతి అది తీసుకుని మంచిగా దగ్గర పూజ చేసుకుంటున్నాడు. ఇవాళ అమ్మ డాడీ అయితే వచ్చారనమాట. వాళ్ళ దగ్గర అయితే బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాడు. అమ్మ అయితే వచ్చేటప్పుడు సూర్యకి ఇష్టం అని చెప్పేసి సేమియా పాయసం అలాగే చింతపండు పులిహోర అయితే తీసుకొచ్చారు. అలాగే ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే నేను మష్రూమ్ బిర్యానీ అలాగే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అలాగే రైతా చేశాను అనమాట. మా ఫ్రెండ్ కూడా పిలిచాను లంచ్కి అయితే. అమ్మ అయితే ఫ్రైడే ప్రతి ఫ్రైడే ఉపవాసం ఉంటారనమాట. సో ఏం తినరు. అమ్మ కోసం అయితే నేను రోజ్ మిల్క్ అయితే చేసి పెట్టాను. ఇక్కడైతే మేము అందరూ లంచ్ చేసిన తర్వాత ఇక్కడైతే డెకరేట్ చేస్తున్నాం అనమాట. నేను మెయిన్ రోడ్ వెళ్ళినప్పుడు కొన్ని డెకరేషన్ ఐటమ్స్ అవి తీసుకున్నాను, బెలూన్స్ అవిని. సో వాటితో అయితే డెకరేట్ చేస్తున్నాము. సూర్యకి ఇలా డెకరేట్ చేసి బర్త్డే చేసుకోవడం అంటే చాలా ఇష్టం. సో వాడి హ్యాపీనెస్ కోసం ఇలా డెకరేట్ చేసింది అనమాట మా ఫ్రెండ్. ఇలా చాలా బాగా చేసింది డెకరేట్ అయితే. ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉందన్నమాట. డెకరేషన్ చాలా సింపుల్గా చాలా బాగుంది కదా. అండ్ సూర్యకి అయితే బర్త్డేకి మా అత్తయ్య గారు మా మామయ్య గారు మనీ ఇచ్చారనమాట, డ్రెస్ తీసుకోమని చెప్పేసి. డ్రెస్ అయితే సూర్య సెలెక్ట్ చేసుకున్నాడు ఇక్కడ. అలాగే అత్తయ్య గారు మామయ్య గారు రాలేదనమాట. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకొని వచ్చాడు రెడీ అయ్యి. అత్తయ్య గారు మామయ్య గారు కొంచెం కాలు నొప్పులు అది ఉండడం వల్ల రాలేదనమాట. సో ఇక్కడైతే మా హస్బెండ్ కేక్ అది తీసుకొచ్చారు, స్నాక్ ఐటమ్స్ అవి. ఇక్కడైతే కేక్ కట్ చేస్తున్నాం మేము. ఇక్కడైతే కేక్ అది తినిపిస్తున్నాం అనమాట. చాలా బాగా జరిగింది బర్త్డే అయితే. అమ్మ అయితే ఇక్కడ డైమండ్ రింగ్ తీసుకున్నారంట. డాడీ అయితే టైంకి కేక్ కటింగ్ టైంకి రాలేకపోయారనమాట, బయటకు వెళ్ళారనమాట. సో అమ్మ అయితే కేక్ తినిపించి ఇలా రింగ్ అది పెట్టారనమాట. అలాగే వాళ్ళ సిస్టర్ వాళ్ళ చెల్లి సూర్య కోసం అని చెప్పేసి డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకుని గిఫ్ట్గా ఇచ్చిందనమాట. అలాగే నేను కొంతమంది తెలిసిన వాళ్ళని పిలిచానమాట. వాళ్ళు కూడా వచ్చి మంచిగా బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చారు సూర్యకి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు సూర్య అయితే. చాలా ఇష్టం ఇలా బర్త్డే చేసుకోవడం సూర్యకి. అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చి చాలా మంచిగా బాగా జరిగింది సూర్య బర్త్డే అయితే. డాడీ అయితే వచ్చేటప్పుడు ఈ కేక్ తీసుకొచ్చారనమాట సూర్య కోసం, మళ్ళీ కట్ చేసాము. అలాగే ఇక్కడైతే సూర్యకి కొన్ని పిక్స్ అయ్యి తీసామన్నమాట. అలాగే అమ్మ కూడా సూర్యతో కొన్ని పిక్స్ అయ్యి తీసుకున్నారు. సూర్య బర్త్డే అయితే ఫైనల్గా ఇలా జరిగింది. మీరు కూడా మంచిగా సూర్యని బ్లెస్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.